మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లో తీవ్ర విషాదం. అటవీ ప్రాంతంలో చెట్టుకు ఉరివేసుకుని వ్యక్తి ఆత్మహత్య. మృతుడు జార్ఖండ్కు చెందిన సంజయ్ కుమార్గా గుర్తింపు. మేడ్చల్ జిల్లా జీహెచ్ఎంసీ జవహర్ నగర్లో ఒక విషాద ఘటన చోటు చేసుకుంది. ఒక వ్యక్తి అటవీ ప్రాంతంలో చెట్టుకు ఉరివేసుకుని ప్రాణాలు తీసుకున్నాడు. స్థానికుల సమాచారంతో రంగంలోకి దిగిన పోలీసులు విచారణ చేపట్టారు. జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వికలాంగుల కాలనీ వెనుక ఉన్న అటవీ ప్రాంతంలో ఈ ఘటన వెలుగు చూసింది. అటవీ ప్రాంతంలో చెట్టుకు ఒక వ్యక్తి మృతదేహం వేలాడుతుండడాన్ని గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని కిందకు దింపి పంచనామా నిర్వహించారు. మృతుడి వద్ద లభించిన ఆధార్ కార్డు ఆధారంగా అతను జార్ఖండ్కు చెందిన సంజయ్ కుమార్ 40 సంవత్సరాలుగా గుర్తించారు. మృతుడి తండ్రి పేరు అశోక్ కుమార్. సంజయ్ కుమార్ వద్ద బీజేపీ సభ్యత్వ కార్డు కూడా లభ్యమైనట్లు పోలీసులు వెల్లడించారు. మృతుడికి భార్య, 7 ఏళ్ల కుమారుడు ఉన్నట్లు ప్రాథమిక విచారణలో తేలింది. అయితే అతను ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఆర్థిక ఇబ్బందులా లేక వ్యక్తిగత కారణాలా అనే కోణంలో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతానికి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై మరింత సమాచారం అందాల్సి ఉంది.